నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. Kuwait లో సెప్టెంబర్ 1 నుంచి జూన్ 14, 2026 వరకు ప్రధాన రోడ్లపై ట్రక్కుల రాకపోకలను పరిమితం చేయనున్నట్లు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఉదయం 6:30 నుంచి ఉదయం 9 గంటల వరకు మరియు మధ్యాహ్నం 12:30 నుంచి మధ్యాహ్నం 3:30 వరకు నిషేధం అమల్లో ఉంటుందని మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ట్రాఫిక్ నియంత్రించడానికి, పీక్ అవర్స్ సమయంలో రద్దీని తగ్గించడానికి మంత్రిత్వ శాఖ చేస్తున్న ప్రయత్నాల్లో ఈ నిషేధం భాగమని తెలిపింది.